విద్యార్థిని విద్యార్థులకు నమస్కారం. గుమ్మడి స్టడీ సర్కిల్, నేను మీ విద్యాసాగర్ గుమ్మడి. నిన్న క్లాస్ మనం మొఘలు చక్రవర్తులకు సంబంధించి వారి పరిపాలనా కాలం, ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశారనే దాని మీద చెప్పుకున్నాం. ఈ రోజుని 1206లో ప్రారంభమైన బానిస వంశం, దానికి సంబంధించి ఏ రాజు ఎంతకాలం పరిపాలన చేశారు అనేటువంటి దాని మీద మీకు ఇయర్ వైజ్ ఇస్తాను. బానిస వంశాన్ని 1206లో కుతుబుద్దీన్ ఐబక్ స్థాపించడం జరిగింది. బానిస వంశానికి ఇతర పేర్లు ఎల్బరీ వంశమని, మామెలుక్ అని ఈ విధంగా పిలుస్తారు. ఐబక్ 1216 నుంచి 1206 నుంచి 10వ సంవత్సరం వరకు పరిపాలన చేశారు. తర్వాత అతను మంగోళ్ళ దాడుల నుంచి కాపాడుకోవటం కోసం తను బంధుత్వాల ద్వారా, దౌత్య నీతి ద్వారా తన రాజ్యాన్ని సుస్థిరత చేసుకోవడం కోసం ప్రయత్నం చేశారు. అతని తర్వాత ఆరాం షా వచ్చాడు. కానీ ఇతను అసమర్థుడు. 8 నెలల పాటు మాత్రమే ఉన్నాడు. అతను 1211లోనే ఎండింగ్లోనే అతన్ని పదవీచ్యుతం చేసి అతని భావమరిది ఇల్టుట్మిష్ 1211 నుంచి 36 వరకు బానిస వంశాన్ని పరిపాలన చేశాడు. అతను యుద్ధాలు చేస్తూనే ఇతర రాజ్యాల యొక్క దాడుల నుంచి కాపాడుకుంటూ ప్రజలకు సంబంధించినటువంటి పరిస్థితుల మీద అవగాహన చేసుకున్నాడు. తన మామగారైన ఐబక్ తాను కుతుబ్ మీనార్ని నిర్మాణాన్ని ప్రారంభించిన దాన్ని ఇల్టుట్మిష్ పూర్తి గావించాడు. ఇతని తర్వాత ఇతను 25 సంవత్సరాలు మాత్రమే పరిపాలన చేశారు. ఇతని తర్వాత తన కుమారుని కాదు అని రజియా సుల్తానా తన కుమార్తెని రాణిగా అనౌన్స్ చేయటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి చెహల్గని లేదా చాలీసా అంటే 40 మంది సర్దార్ల కూటమికి చెహల్గని లేదా చాలీసా అని పేరు. వారేమంటే ఒక మహిళ సింహాసనం మీద కూర్చుండకూడదు, ముస్లిం మహిళ అనేటువంటి సిద్ధాంతం వల్ల ఆమెని చాలా ఇబ్బందులు పెట్టాలని చూశారు. తర్వాత ఆమెని పదవీచ్యుతురాల్ని చేయాలని ప్రయత్నం చేసి మనకి ఢిల్లీని పరిపాలన చేసే, అంటే అక్కడే పంజాబ్లో ఒక ప్రాంతానికి సంబంధించిన బటిండా పాలకుడు అతన్ని ఉసిగొలిపి రజియా మీద దాడి చేయించడం జరిగింది. ఈవిడ ఆల్తునియా అతని పేరు. ఆల్తునియాకి బందీగా దొరికింది. తర్వాత తన రాజ్యం అంతా కూడా చిహల్గని చేతిలో ఇబ్బందుల పాలవుతుందని చెప్పి, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పని గత్యంతరం లేని పరిస్థితిలో ఆల్తూనియాని వివాహం చేసుకోవడం జరిగింది.
ఆల్తునియాని వివాహం చేసుకున్న తర్వాత ఢిల్లీని ఆక్రమించడం కొరకు సైన్యంతో బయలుదేరి యుద్ధం చేసి ఓడిపోయి పారిపోయి వస్తున్నటువంటి సమయంలో చీకటిలో అడవి మార్గాన్ని నిద్రిస్తున్నటువంటి సమయంలోనే మరి దారి దోపిడీ దొంగలు ఆవిడ్ని హత్య చేయడం జరిగింది. మహారాణి అని తెలియదు, కానీ ఆవిడ హత్య తర్వాత 1240లో హత్య చేశారు జూన్ నెలలో. తర్వాత కేవలం ఈవిడ 4 సంవత్సరాలు మాత్రమే పరిపాలన చేశారు. ఈమె తర్వాత ముజుద్దీన్ బెహ్రామ్ అసమర్థమైనటువంటి పరిపాలకుడు. ఇతను 1240 నుంచి 42 వరకు 2 సంవత్సరాల పాటు మాత్రమే అధికారంలో ఉన్నాడు. మరి అతను అసమర్థుడు అవటం వల్ల అలావుద్దీన్ మసూద్ అనేటువంటి వ్యక్తి, ఇతను ఎల్తుత్మిష్కి మనవడు. ఇతను 1242 నుంచి 4 సంవత్సరాల పాటు 46 వరకు కూడా పరిపాలన చేశాడు. ఇతని తర్వాత వచ్చినటువంటి నజీరుద్దీన్ మహమ్మద్ 1246 నుంచి 66 వరకు 20 సంవత్సరాల పాటు పాలన చేశాడు. ఇతను ఎల్టుట్మిష్కి కొడుకు. అంటే ఎల్టుట్మిష్కి ఉన్నటువంటి కొడుకుల్లో ఇతను ఒక కొడుకు. కుమార్తె చనిపోయింది. చనిపోయిన తర్వాత బెహ్రాం రావటం, రజియా తర్వాత బెహ్రాం రావటం, అతని తర్వాత అలావుద్దీన్ మసూద్ అంటే ఇల్తుత్మిష్ మనవడు రావటం, ఈ మనవడి తర్వాత నజరుద్దీన్ మహమ్మద్ అనేటువంటి ఇల్తుత్మిష్ కొడుకు రావడం, అంటే వారి వంశంలోనే వారికి సంబంధించిన వాళ్ళే అధికారంలోకి రావటం. ఇతను 20 సంవత్సరాల పాటు పరిపాలన చేశాడు. అంటే 1246 నుంచి 66 వరకు ఇతను ఏజ్డ్. దానివల్ల ఇతనికి దగ్గర ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి బాల్బన్ అనేటువంటి వ్యక్తి తనకున్నటువంటి కుమార్తెని ఎరగా వేసి ఈ ముసలివాడైన కనీసం 70 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఇతనికి 14 ఏళ్ళు ఉన్నటువంటి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేసి ఈ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇతనే ఈ బాల్బనే అధికారం అంతా కూడా హస్తగతం చేసుకుని పరిపాలన చేయడం జరిగింది. నజీరుద్దీన్ మహమ్మద్ 1266లో చనిపోయిన తర్వాత ఈ రాజ్యానికి తానే రాజుగా అనౌన్స్ చేసుకోవడం జరిగింది. ఇతను బాల్బన్ 1266 నుంచి 87 వరకు 21 సంవత్సరాల పాటు పరిపాలన చేశారు. అయితే ఇక్కడ ఏంటంటే మనకి బాల్బన్ అనేటువంటి వాడు యుద్ధనీతి కలిగిన వాడు, ప్రజల యొక్క పరిపాలన ఏ విధంగా ఉండాలి అనేటువంటి పరిస్థితుల మీద అవగాహన కలిగినటువంటి వాడు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా సామరస్యంగా పరిపాలన చేయాలనేటువంటి ఆలోచనతో చేశాడు. తనకున్నటువంటి ముగ్గురు కుమారుల్లో మరి తన పెద్ద కొడుకు చనిపోవటం వల్ల ఆ దిగులుతోటి 1687లో చనిపోయాడు. తన తర్వాత వచ్చినటువంటి కైకుబాద్, కయ్యూమార్స్ అనేటువంటి వారు అనుభవ రాహిత్యం వల్ల 1290వ సంవత్సరంలో ఈ బానిస వంశం అంతమైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం. మీ విద్యాసాగర్ గుమ్మడి.